జై telangana. ఏంది ఉప్పుగూడలు ఇంత చల్లగా ఉన్నారు, గణేష్ అప్పుడు ధూమ్ ధామ్ చేస్తారు. జై telangana. ఈరోజు ఉప్పుగూడలో ఇద్దరు పార్లమెంటు అభ్యర్థుల ఆశీర్వాద సభకు జీడిమెట్ల నుండి, యాదమ్మ నగర్ నుండి, భూదేవి నగర్ నుండి, మరెన్నో ప్రాంతాల నుండి, సాయిబాబా నగర్ నుండి, ఇంకా ఎన్నో బస్తీల నుండి ఇక్కడికి వచ్చిన మా పాలమూరు బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు. మొట్టమొదట దయచేసి క్షమించండి, మేము కొంచెం బాబు ఒక 2 మినిట్ రోకోయారు, 2 నిమిషాలు ఆపు,
అయిపోయినాయి.
లాస్ట్కి పెట్టు. ఈరోజు చాలా కార్యక్రమాలు ఉండడం వల్ల కల్వకుర్తిలో, దాని తర్వాత వెల్దండలో పెద్ద రోడ్ షో ఉండింది. అక్కడి నుండి ఇక్కడికి రావడంలో కొంత లేట్ అయింది, దయచేసి క్షమించండి. మీ అందరినీ ఇంతవరకు మిమ్మల్ని అందరితో మాట్లాడి తమ ఆట పాటలతో మిమ్మల్ని అందరినీ కూడా ఉర్రూతలిగించిన మరి కళాకారులందరికీ, వక్తలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. మిత్రులారా, మరి ఇక్కడ ఉన్న బిడ్డలందరూ కూడా నాగర్ కర్నూల్ పాలమూరు బిడ్డలే. నాగర్ కర్నూలు ప్రాంతం అంటే అచ్చంపేట, హైదరాబాద్ బిడ్డలు కూడా మరి అచ్చంపేట, అమ్రాబాద్ నుండి హాజీపూర్ దాకా, హాజీపూర్ నుండి ఉప్పునూతల దాకా, ఉప్పునూతల నుండి మరి బల్మూరు, లింగాల నుండి, ఆలంపూరు నుండి, గద్వాల నుండి, కొల్లాపూరు, మరి ముఖ్యంగా కొల్లాపూరు ప్రాంతం నుండి చిన్నంబాయి కానీ, లేకపోతే పెద్ద కొత్తపల్లి కానీ, నాగర్ కర్నూలు కానీ, తాడూరు కానీ, మరి తెలకపల్లి కానీ, ఇంకా నాగర్ కర్నూలు, అదేవిధంగా వనపర్తి, మరెన్నో ప్రాంత, అచ్చంపేట, మరెన్నో ప్రాంతాల నుండి ఇక్కడికి వలస వచ్చి ఎన్నో కల్వకుర్తి, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు అవన్నీ పెట్టుకొని ఇక్కడ బతుకుతున్న మీ అందరినీ ఒక్కసారి కలిసే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మన ఆకుల సీనన్న, అదేవిధంగా పాప కృష్ణన్న, మన తమ్ముడు చాట్ల చిరంజీవి గారు, వీళ్ళందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది.
నటరాజ్.
నటరాజ్ గారు, వీళ్ళందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది. సార్, అసలు నాగర్ కర్నూలు లేదు, నాగర్ కర్నూలు నియోజకవర్గాలన్నీ కూడా ఉప్పుగూడలో ఉన్నాయని చెప్పిండ్రు. నాగర్ కర్నూలు గుండె, నాగర్ కర్నూలు గుండె, పాలమూరు గుండె హైదరాబాద్లో ఉన్నది. మీరు హైదరాబాద్కు ఒకసారి వచ్చి మీరు వీళ్ళందరికీ ఆ ప్రాంతంలో ఉండే బాధలు చెప్పిపోవాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకొరకే క్యాంపెయిన్లో ఎంత బిజీగా ఉన్నా మీ అందరినీ ఒక్కసారి చూడాలనిపించింది, మీ బిడ్డలను చూడాలనిపించింది, మీ బిడ్డలను మాకన్నా గొప్పగా తయారు చేయాలన్న ఒక ఆలోచన వచ్చింది. మిత్రులారా, మీ దాంట్లో చాలా మందికి కూడా తెలుసు, నేను పాలిటిక్స్లో రాజకీయాల్లోకి రాకముందు ఎక్కడ ఉన్నా? గురుకుల పాఠశాలల్లో ఉన్నా. మీ బిడ్డలు వేల మంది నా చేతుల మీదుగా పెరిగిండ్రు. వాళ్ళందరూ ఇవాళ డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినరు, అమెరికాలో చదువుకుంటున్నారు, విమానాల పైలట్లు అయినరు, నౌకల క్యాప్టెన్లు అయినరు. మిత్రులారా, మరి మన ఊర్లలో మన బిడ్డలకి ఇంకా అదృష్టం రాలేదు. మన బిడ్డలు, మన తల్లిదండ్రులు ఊర్లలో ఉన్న వాళ్ళు ఇంకా చాలా బాధల్లో బతుకుతా ఉన్నారు. భూమి లేక, భుక్తి లేక చాలా కఠోరమైన పరిస్థితుల్లో మన తల్లిదండ్రులు బతుకుతా ఉన్నారు. అక్కడ చాలా చోట్ల చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న మీ గుండెంతా కూడా నాగర్ కర్నూలు ప్రాంతంలో ఉండే కొల్లాపూర్ కానీ, అచ్చంపేట కానీ, అదేవిధంగా కల్వకుర్తి కానీ, ఆలంపూర్ కానీ, గద్వాల కానీ, వనపర్తి కానీ, ఈ ప్రాంతాల మీదనే మీ గుండెంతా ఉంది మిత్రులారా. కానీ మరి మీ అందరి గొంతుకగా నేను మరి ఉద్యోగానికి రాజీనామా చేసి 7 సంవత్సరాల సర్వీసు మిగిలి ఉండగానే రాజీనామా చేసి మీ అందరి కోసం ఇవాళ రేపు చిన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగమే వదులుకోవడానికి కష్టమవుతుంది, కన్నీళ్ళు వస్తాయి. కానీ మనందరి బిడ్డల కన్నీళ్లు తుడవాలని, మనందరి భవిష్యత్తు గొప్పగా ఉండాలని నేను నా 7 సంవత్సరాల ఐపీఎస్ ఉద్యోగాన్ని వదులుకొని మీకోసం నేను రాజకీయాల్లోకి వచ్చిన మిత్రులారా. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బహుజన్ సమాజ్ పార్టీలో 2.5 సంవత్సరాలు పనిచేసి మరి ఈరోజు telangana లో బహుజన వాదం, telangana వాదం ఒక కృష్ణ తుంగభద్ర నదులు లాంటివి, గంగా జమున లాంటివని రెండు కలవాలని కేసీఆర్ గారి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ లో నేను చేరిన మిత్రులారా, భారత రాష్ట్ర సమితిలో చేరిన మరి పెద్దలు కేసీఆర్ గారు నాలాంటి వ్యక్తి, నాలాంటి విద్యావంతుడు తప్పకుండా రాజకీయాల్లో ఉంటే మీ అందరి జీవితాలు బాగుంటాయని చెప్పి నన్ను నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా మరి నన్ను ఎంపిక చేశారు మిత్రులారా. గువ్వల బాలరాజు గారు ఇంతకుముందే చెప్పారు, నేను ప్రవీణ్ కుమార్ను ఎంత కష్టమైనా, నేను ఎంత త్యాగమైనా చేసి పార్లమెంటుకు పంపిస్తాను అని చెప్పడం జరిగింది.
ఇక్కడ అభిలాష్ రావు గారు ఉన్నారు, గంధం రాములు గారు ఉన్నారు, మరెంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాత్రింబవలు శ్రమించి నన్ను పార్లమెంటుకు పంపించాలని చూస్తున్నారు. నిజంగా నేను పార్లమెంటుకు ఢిల్లీకి పోతే ఎవరు పోయినట్టు? మీరందరూ పోయినట్టు. ఆటో డ్రైవర్లు పార్లమెంటుకు పోయినట్టు ప్రవీణ్ కుమార్ పోతే. ప్రవీణ్ కుమార్ పార్లమెంటుకు పోతే హమాలీలు పార్లమెంటుకు పోయినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటుకు పోతే రైతు కూలీలు పార్లమెంటుకు పోయినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటుకు పోతే విద్యార్థులు పార్లమెంటుకు పోయినట్టు, నిరుద్యోగులు పోయినట్టు, వాళ్ళ తల్లిదండ్రులు పోయినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటుకు పోతే ఉపాధి హామీ కూలీలు పార్లమెంటుకు పోయినట్టు. ప్రవీణ్ కుమార్ పార్లమెంటుకు పోతే కష్టాలతో బతుకుతున్న, కన్నీళ్లతో బతుకుతున్న మన తల్లిదండ్రులు, ఊర్లలో జీవోత్సవాలుగా బతుకుతున్న మన తల్లిదండ్రులందరూ కూడా పార్లమెంటుకు పోయినట్టే మిత్రులారా. అందుకొరకే మీ అందరి గొంతుకగా, మీ బిడ్డగా నన్ను ఒక్క అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపించాలని చెప్పేసి కోరుకోవడం కోసమే ఇక్కడికి వచ్చిన మిత్రులారా. మిత్రులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మే 13వ తారీఖు నాడు మనకు ఓట్లుండబోతున్నాయి. మే 13వ తారీఖు అంటే మీరు మే 11 నాడే గ్రామీణ ప్రాంతాలకు, మీ మీ స్వగ్రామాలకు రావాలి, మీ జన్మభూమికి రావాలి. అంతకన్నా ముందే ఈ రోజు నుంచే మీ బంధువులకు, మీ అమ్మా నాన్నలకు, మీ చుట్టాలకు ఈ రోజు నుంచే చెప్పండి, మేమందరం ఏ గుర్తుకు ఓటేయాలి? సగం మంది చెప్తలేరు మిత్రులారా. రెండు చేతులెత్తి చెప్పండి, దోనో హాత్ కడా కర్కే బోలియే. రెండు చేతులు ఎత్తండి, ఏ గుర్తుకు ఓటేయాలి? మేమందరం కారు గుర్తుకే ఓటేయాలని ఫిక్స్ అయినాం. కాంగ్రెస్ వాళ్ళైనా బీజేపీలో అయినా ఎవరన్నా కానీ ఈసారి మాత్రం నాగర్ కర్నూలు ప్రాంతంలో, అదేవిధంగా హైదరాబాద్ ప్రాంతంలో తప్పకుండా ఏ గుర్తుకు ఓటేయాలి? కారు గుర్తుకు ఓటేస్తేనే, కారు గుర్తుకు ఓటేస్తేనే తప్పకుండా మన జీవితాలు బాగుపడతాయి. మేరే విశ్వ గోర్ బంజారా భాయియో और बहनों, भाइयों बियावो, चोगोट चवान, 12 गोट पमार, 27 पाट भूक्या, 52 पाट वड़क्या, मार मार गोर बंजारा सेन राम राम, जय सेवालाल। मार बेटी बेटा उनो भविष्यत वासी मार प्रमार प्रवीण कुमार आईपीएस नौकरी छोड़न, प्रवीण कुमार आयो गुरुकुलम लायो, प्रवीण कुमार आयो आईआईटी लायो, प्रवीण कुमार आयो डॉक्टर लायो, प्रवीण कुमार आयो अभिवृद्धि लायो। रेवंत रेड्डी आयो కన్నీళ్లు లాయో, రేవంత్ రెడ్డి ఆయో మోసం లాయో, రేవంత్ రెడ్డి ఆయో మోసం లాయో, కాంగ్రెస్ ఆయో మోసం లాయో. అందుకొరకే మిత్రులారా, మీరందరి ఆశీర్వాదం మాంగ్రోచు తమార్ బేటా ప్రవీణ్ కుమార్. మిత్రులారా, అందుకొరకే దయచేసి ఈ రోజు నుంచే మన తండలల్లకి చెప్పండి, ఊర్లకి చెప్పండి, మన కారు గుర్తు రాజ్యం రాబోతున్నది, కేసీఆర్ గారి రాజ్యం రాబోతున్నది. మిత్రులారా, ఈ సందర్భంలోనే మళ్ళొకటి చెప్తున్నా, బీజేపీ అని ఒక పార్టీ వచ్చింది మళ్ళా కొత్తగా మన ఊర్లలోకి వచ్చి మేము మూడోసారి అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇద్దామా బీజేపీకి? బీజేపీకి అవకాశం ఇస్తే రిజర్వేషన్లు తీసేస్తారు. రిజర్వేషన్లు ఉండాలా పోవాలా? గట్టిగా చెప్పండి. రిజర్వేషన్లు ఉంటేనే మన జీవితాలు బాగుపడతాయి, రిజర్వేషన్లు ఉంటేనే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రిజర్వేషన్లు ఉంటేనే మన బతుకులు బాగుపడతాయి, రిజర్వేషన్లు ఉంటేనే మన పిల్లలు విమానం ఎక్కి విదేశాలకు పోతారు, రిజర్వేషన్లు ఉంటేనే మన బిడ్డలు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఎస్పీలు అవుతారు మిత్రులారా. కానీ ఆ రిజర్వేషన్లను తీసేస్తామంటున్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. మరి ఏద్దామా వాళ్ళ ఓటు? ఇక కాంగ్రెస్ వాళ్ళ మోసాల గురించి మీకు తెలియంది కాదు. తులం బంగారం వచ్చిందా అందరికి? వచ్చిందా తులం బంగారం? మరి చేతులు ఎత్తుతలేరేంది? రేవంత్ రెడ్డి నుంచి ఫోన్ వచ్చింది. తులం బంగారం వచ్చిందా? 2500 రూపాయలు వచ్చిందా? అమ్మాయిలకు స్కూటీ ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? అబ్బాయిలకు 5 లక్షలు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? ముసలోళ్ళకు 4000 పింఛను ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? మరి ఏమి ఇచ్చిండ్రు? కన్నీళ్ళు ఇచ్చిండ్రు, కష్టాలు ఇచ్చిండ్రు, కన్నీళ్ళు ఇచ్చిండ్రు. అందుకొరకే మిత్రులారా, ఇలాంటి మోసగాళ్ళ సర్కారును ఇంటికి పంపిద్దామా వద్దా? పంపించాలా వద్దా? మిత్రులారా, అందుకొరకే దయచేసి ఈ రోజు నుంచే మీ ఊర్లలోకి ఫోన్ చేయండి. మే 11వ తారీఖు నాడు మూటా ముళ్ళ చదువుకొని భార్య పిల్లల అందరం కూడా కొల్లాపూరు చిన్నంబాయికి వస్తున్నాం, పెంట్లవెల్లికి వస్తున్నాం, పెద్ద కొత్తపల్లికి వస్తున్నాం, పాన్గల్కి వస్తున్నాం, అచ్చంపేటకు వస్తున్నాం, అమ్రాబాద్కి వస్తున్నాం, ఉప్పునూతలకు వస్తున్నాం, బల్మూరు, లింగాల, పదుర, వంకేశ్వర, మనంపూరు, ఐజా, మానపాడు, రేవెల్లి, అదేవిధంగా నాగర్ కర్నూలు, వనపర్తి, తాడూరు, గోపాల్పేట, బుద్ధారం, అన్ని గద్వాల, ఐజా, ఈ అన్ని ప్రాంతాలకు మేము మూటాముల్లె సర్దుకొని వస్తున్నాం. వచ్చిన వెంటనే బరాబర్ 13వ తారీఖు నాడు లైన్లో నిలబడి ఏ గుర్తుకు పడేస్తారు? సగం మంది చేతులు ఎత్తలేరు. అంటే రేవంత్ రెడ్డి ఫోన్ చేస్తున్నాడా? అమ్మ లాస్ట్లో ఎత్తుండి ఒక్కసారి చివరిసారిగా అందరు రెండు చేతులు ఎత్తండి. బ్రదర్స్, లాస్ట్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి చేతులు ఎత్తండి.
కారు గుర్తుకే. మన కష్టాలు పోవాలంటే కారు గుర్తుకు ఓటేయాలి. మన కష్టాలు పోవాలంటే, మన ఊర్లలో మన జీవితాలు బాగుండాలంటే, మనోళ్ళు రేకుల షెడ్లు పోయి బంగ్లాలో బతకాలంటే, మన పిల్లలు విదేశాల్లో పోవాలంటే, మన పిల్లలు డాక్టర్లు కావాలంటే, మన పిల్లలు కలెక్టర్లు కావాలంటే, మన ఇళ్లలోకి సంపద రావాలంటే, మనం ఆత్మగౌరవంతో బతకాలంటే జై telangana.